ఐదు వేల ఏళ్ల తర్వాత శబరి గుడిసె తలుపులు తెరుచుకున్నప్పుడు ఏం జరిగిందో చూస్తే కన్నీళ్లు రాకుండా ఉండవు. ఈ వీడియోని ప్రారంభించే ముందు నిజమైన రామభక్తులందరూ తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని వ్రాసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వినాయక్ చౌదరి అనే అతను నివసించే ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్లో నివాసముంటున్నాడు. అతను అగ్రవర్ణానికి చెందినవాడు కాబట్టి అతను తన కులం పట్ల చాలా గర్వంతో ఉండేవాడు. చిన్న కులాల వారందరూ అతని చుట్టూ ఎక్కువగా నివసించేవారు. అతను వాళ్ళందరినీ పురుగులు చూసినట్టు చూసేవాడు. వినాయక్ చౌదరి వాళ్లను చూసేవాడు కాదు. వాళ్ళు ఏమిచ్చినా తీసుకునేవాడు కాదు. కనీసం మంచినీళ్లు కూడా తాగేవాడు కాదు. అయితే ఒకసారి వినాయక్ చౌదరి తన పూర్వీకుల కారులో టూర్కు బయలుదేరాడు. అప్పుడే ఎదురుగా ఒక తక్కువ కులానికి చెందిన వ్యక్తి తన భార్యతో సైకిల్పై వస్తున్నాడు. అతను కాస్త బ్యాలెన్స్ తప్పి వారి కారును ఢీకొట్టాడు. ఆ తర్వాత వినాయక్ చౌదరి కోపంతో అతని కులం గురించి వెక్కిరించడం, తక్కువ కులం అనే పేరుతో తిట్టడం ప్రారంభించాడు. కానీ ఆ తక్కువ కులం వ్యక్తి అతన్ని ఒక్క మాట కూడా ఎదురు తిరిగి మాట్లాడలేదు. రద్దీగా ఉండే రోడ్డుపై అందరి ముందు ఆయనను అవమానించాడు. అయినా కూడా ఆ తక్కువ కులం అతను ఏమీ మాట్లాడలేదు. ఈ సంఘటన మొత్తాన్ని ఒక సాధువు చూస్తున్నాడు. అప్పుడతను ఆ ఇద్దరి దగ్గరకు వచ్చాడు. అందరూ తప్పులు చేస్తుంటారని, ఒక చిన్న తప్పుకు ఆ వ్యక్తిని ఇంతగా అవమానిస్తున్నారెందుకని వినాయక్ చౌదరితో అన్నాడు. అప్పుడు వినాయక్ చౌదరి మాట్లాడుతూ, ఈ వ్యక్తి చేసిన పెద్ద తప్పు ఏంటంటే అతను తక్కువ కులానికి చెందినవాడు. తక్కువ కులంలో పుట్టడమే అతను చేసిన పెద్ద తప్పు అన్నాడు. మాలాంటి అగ్రవర్ణాల వారు అతనితో మాట్లాడడానికి కూడా ఇష్టపడరు అన్నాడు అహంభావంతో. అప్పుడు ఆ సమయంలో సాధువు చిరునవ్వు నవ్వి వినాయక్ చౌదరితో ఇలా అన్నాడు, శ్రీరాముడు శబరి ఇచ్చిన ఎంగిలి పండ్లు తిన్నాడన్న విషయం మీకు తెలీదా? ఆమె కులమేంటో తెలుసా? బిల్లు అనే తక్కువ కులానికి చెందిన తల్లి శబరి. శ్రీరాముడంతటి వాడే కులం లేకుండా తక్కువ కులమైన ఒక తల్లి ఇచ్చిన పళ్ళు తిన్నాడు. మరి మీకెందుకు కులం అన్నాడా సాధువు. బిలాస్పూర్కు అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న శివరి నారాయణ్ ఆశ్రమానికి వెళ్లాలని వినాయక్ చౌదరికి ఆ సాధువు సలహా ఇచ్చాడు. ఎందుకంటే మాతా శబరి ఆశ్రమం అక్కడే ఉండేదని చెప్పాడు. ఆమె గుడిసె ఇప్పటికీ ఉంది. ఇక్కడికి వెళ్లడం వల్ల మీరు కులం కులం అనుకున్న మాటలన్నీ తొలగిపోతాయని చెప్పాడు సాధువు. ఆ సాధువు ఆజ్ఞను అనుసరించి వినాయక్ చౌదరి బిలాస్పూర్ నుండి అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న శివరి నారాయణ్ చేరుకున్నాడు. మహానది జోంక్, శివనాథ్ నదుల ఒడ్డున ఉన్న ఈ ప్రదేశం అందమైన ప్రకృతి దృశ్యాలతో నిండి ఉంది. మాతా శబరి గుడి గత ఐదు వేల సంవత్సరాలుగా ఇక్కడ ఉంది. వినాయక్ చౌదరి ఇక్కడికి చేరుకున్నప్పుడు చుట్టూ ఉన్న మనుషుల మధ్య ఉన్న అద్వితీయమైన సోదరభావాన్ని చూసి ఆశ్చర్యపోయాడు.
అక్కడ అగ్రవర్ణాల వాళ్లు నిమ్న కులాలిచ్చే నీళ్లు తాగడం చూశాడు. వారి ఇంట్లో భోజనం కూడా చేశారు. ఆ ప్రాంతంలో కులం అనే అంశం లేదన్నట్టుగా ఉన్నారంతా. భగవంతుడు శ్రీరాముడు కులాన్ని నమ్మడు, మరి మనం సాధారణ మనుషులం, మనం కూడా వివక్ష చూపకూడదు అన్నారు. కాని వినాయక్ చౌదరి మనసు మాత్రం ఇంకా ఒప్పుకోలేదు. అతను ఐదు వేల సంవత్సరాలుగా మూసి ఉన్న శబరి గుడిసె తలుపులు తెరిచాడు. అప్పుడు లోపల అతను చూసిన దృశ్యం అతనికి ఆశ్చర్యం కలిగించింది. లోపల ఏవో పంక్తులు వాక్యాలు రాసి ఉన్నాయి. ఎక్కువ తక్కువ అనే తారతమ్యం ఉండకూడదని కనిపించాయి. అత్యుత్తమ జ్ఞానంతో కరుణతో మతం లేనివాడు పూజనీయుడు అని రాశాడు. శబరి గుడిసెలో వ్రాసిన ఈ పంక్తులను వినాయక్ చౌదరి చదివినప్పుడు ఈ పంక్తులు ఐదు వేల సంవత్సరాల క్రితం వ్రాసినవని తెలుసుకుని అతని కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ తర్వాత తన కళ్లపై ఉన్న కులం అనే ముసుగు తొలగిపోయి అందరినీ సమానంగా చూడ్డం మొదలుపెట్టాడు. అతను తిరిగి బిలాస్పూర్కొచ్చాడు. ఆ తర్వాత అతను అవహేళన చేసిన ఆ వ్యక్తిని వెతికి పట్టుకున్నాడు. అలాగే అతని ఇంట్లో భోజనం చేశాడు. అలా వినాయక్ చౌదరి కులం అనే విషయాన్ని తన మైండ్లో నుంచి తీసేశాడు. శబరిది అడవి మల్లె జీవితం. ఆమె భక్తి శ్రద్ధలు ఎంతో గొప్పవి. తాను పుట్టింది గిట్టింది అరణ్యంలోనే. నిరంతర భక్తి చింతనకు ఆమె ఏకైక ఉదాహరణ. నిజ జీవితంలో తనను కన్నవారెవరో తెలియదు. తోబుట్టువులున్నారా? ఉంటే వారెవరు, ఎక్కడున్నారు అన్నది కూడా తెలియదు. తనకు తెలిసిందల్లా చెట్టు చేమలు కొండలు గుట్టలే. మరి మతంగ మహర్షి ఆశ్రమానికి ఎందుకు చేరిందో, అక్కడే జీవితాన్నంతా ధారపోయడానికి కారణమేంటో తెలీదు. అదే ఆశ్రమ పరిసరాల్లోని ఒక మారుమూల కుటీరంలో శబరి నివాసం. రోజూ తెల్లవారుజామునే లేవడం, ఆశ్రమాన్నంతా ముగ్గులతో అలంకరించడం, మునుల దైవపూజకు పూలు తెచ్చివ్వడం చేసేది శబరి. క్షణం తీరికంటూ లేని పనులు చేస్తూనే ఉండేది. అన్ని ఆలోచనలు పనులు రాముడు చుట్టూ మాత్రమే పరిభ్రమించేవి. ఎప్పటినుంచో ఆమె శ్రీరామచంద్రుడి రాక కోసం కళ్ళు కాయలు కాసేలా వేచి చూస్తోంది. ముసలితనంతో ముఖం ముడతలు పడింది. నడక సాగేది కాదు. నడుమంతా వంగి చేతికర్రే ఊతంగా అడుగులు అతి భారంగా వేస్తూ నడిచేది. అయినా సరే మాటి మాటికి ఇంటి వాకిట్లోకి చూస్తూనే ఉండేది శబరి. స్వామి ఎప్పుడొస్తావయ్యా అనుకుంటూ ఎదురు చూస్తూనే ఉండేది. ఎక్కడ ఎటువైపు చీమ చిటుక్కుమన్నా అటువైపే చూసేది. రామా రామా అనే కలవరింతలు. జగదభిరాముడి దర్శన భాగ్యంతోనే జన్మ తరిస్తుందన్న జీవితాశ. నా తండ్రి, నాకు ఇంకెంతకాలమయ్యా ఈ నిరీక్షణ అనుకునేది. అప్పటికి మేమంతా ఉంటామో ఉండమో తెలియకున్నా నీకు మటుకు రామసందర్శన యోగం తథ్యమన్న కొందరు మునిశిష్యుల మాటే ఆమె హృదయంలో నాటుకుపోయింది. అందువల్లనే ఇంత భక్తి, రాముడి గురించి తపన. ఆ రోజు రాకపోదు, రామయ్య కనిపించకపోడు అన్నదే ఆమె ఆశ.
ఆ రోజు కూడా ఎప్పట్లాగే ఇల్లు అలికి రాముడు కూర్చునేందుకు అనువుగా స్థానాన్ని ఏర్పాటు చేసింది. వెళ్ళి ఒక్కో చెట్టుకు ఒక్కొక్క పండును తెచ్చి ఉంచింది. తన దేవుడికి నచ్చుతుందో లేదోనని ముందుగానే ఒక్కోటి రవ్వంత రుచి చూసిందా తల్లి. మంచిగా ఉన్నాయనుకున్న వాటినే ఒక చిన్న బుట్టలో పేర్చింది. ఆయన దాహం తీరేదెలా అనుకుంటూనే సమీప ఏటు నుంచి తెచ్చుకున్న నీటిని దొప్పలో పోసింది. అంతేనా, పూలమాలను సిద్ధం చేసింది. ఇంతలో బయట పక్షుల కిలకిలలు, వాటిల్లోనూ ఆమెకు రామనామమే ధ్వనించింది. ప్రకృతి మొత్తం పులకిస్తోందా, రాముడి రాక సందర్భంలో అడవి అడవంతా స్వాగతిస్తోందా అనుకుంది. రఘుకుల రాముడు శబరి దగ్గరకు రానే వచ్చాడు. ఒక్కసారిగా తలపైకెత్తి చూసేసరికి లక్ష్మణ సమేత రామదర్శన యోగం. ముందైతే ఎన్నో అనుకుంది, ఎంతో మర్యాద చెయ్యాలని పరితపించింది. సరిగ్గా ఆయనే ఎదురయ్యేటప్పటికీ తొట్రుపాటు. ఇప్పుడేం చెయ్యాలి అన్నట్టు గదంతా తిరుగుతూ ఉండిపోయింది. రాముడు ఆమెను కంగారు పడనివ్వకుండా కూర్చోబెట్టి తాను కూర్చున్నాడు. ఆమె పూలతో పూజ చేస్తూనే పాదాల మీద వాలింది. ఇద్దరి మౌన భాష తర్వాత శబరి గంప నుంచి ఒక్కో పండు తీసి రాముడి నోటికి అందించింది. నీకోసమే ఎదురు చూస్తూ ఇదిగో ఇలా మిగిలి ఉన్నా అంది. అలా ఆమె రాముడిని చూశాక ఆయనలో ఐక్యమైపోయింది. శబరి కారణజన్మురాలు. రాముడికి పళ్ళు తినిపించడమే ఆమె పుట్టుకకు కారణం. మన్యంలో వికసించిన శబరి స్మృతి యాత్రను భద్రాద్రి దేవస్థానం వాళ్లు ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. రామానుగ్రహం పొందిన ఆ ధన్యురాల్ని స్మరించుకుంటూ ఫలాలు పుష్పాలతో స్వామికి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. రామాయణంలోని గొప్ప పాత్రలలో ఒకటి శబరి. శబరి బాల్యం నుండి ఋష్యమూక వనంలో సన్యాసిగా జీవించేది. మాతంగ ఋషి ఆమెకు గురువు మరియు అతనామెకు మంత్రదీక్షనిచ్చాడు. ఆమె అంకితభావం గల మహిళ. రామలక్ష్మణులు అడవిలో తిరుగుతుండగా వారికి ఒక సరోవరం కనిపిస్తుంది. అదే పంపానది. ఈ నది అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ సరోవరం పక్కనే భక్త శబరి నివసిస్తూ ఉండేది. రాముల వారిని చూశాకే శబరి జన్మ ధన్యమైంది. ఇక్కడే భక్త శబరి రామలక్ష్మణుల పాదాలకు మొక్కింది. రామానుగ్రహానికి పాత్రురాలై ముక్తిధామం చేరుకుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.